రాచకొండ హయాత్ నగర్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు గత నెల 27న సాయికృష్ణ అనే యువకుడి కుడి చేయి పైనుంచి వెళ్ళింది. బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే సాయికృష్ణ చేయి తీయాల్సి వచ్చిందని బాధితులు డిపో ముందు ధర్నా నిర్వహించారు.
మానవ
గత 27వ తేదీన వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని పిస్తా హౌస్ ముందు ఈ ఘటన చోటు చేసుకుంది. ఎవరూ పట్టించుకోకపోవడంతో ధర్నాకు దిగినట్లు బాధితుడి కుటుంబ సభ్యులు తెలిపారు.
చేయాలి సాయి కృష్ణకు వెంటనే, సాయి కృష్ణకి వెంటనే. మానవత్వం లేని డిఎం, మానవత్వం లేని డిఎం, డ్రైవర్లు వెంటనే, డ్రైవర్లు వెంటనే, మానవత్వం లేని డిఎం వెంటనే, డిఎం, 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 మానవత్వం లేని డిఎం, మానవత్వం. 11/2025లో మధ్యాహ్నం పూట మా అల్లుడికి యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడ మన పిస్తా హౌస్ వనస్థలిపురం దగ్గర సర్వీస్ రోడ్లో జరిగింది. డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం, ముంగ టైరు, డ్రైవర్ సీట్లో ఉన్న టైరు మా అల్లుడి కుడి చేయి మీదకి వెళ్ళిపోయింది. కంప్లీట్ కుడి చేయి తీయాల్సి వచ్చింది. కాబట్టి మాకు న్యాయం చేయాలి. ఎన్ని రోజులు తిరిగినా ఇంతవరకు న్యాయం జరగట్లేదు సార్. డిఎం సార్ పట్టించుకోవట్లేదు, డ్రైవర్ పట్టించుకోవట్లేదు, అసలు మానవత్వమే చచ్చిపోయింది సార్. మా అల్లుడు ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉండు. అతనికి తక్షణ వైద్యుల ఖర్చుల కోసం ఇప్పుడు కంపల్సరీ న్యాయం జరగాలి సార్. అతనికి డిపోలో ఏదైనా చిన్న ఉద్యోగం కల్పించి ఆయన యొక్క ఫ్యూచర్ కి ఒక భరోసా కల్పించాలని ఆర్టీసీ ఎండీని కానీ, మన సిపి సజ్జనార్ గారు కానీ, మన గౌరవ రేవంత్ రెడ్డి గారిని కూడా మేము దండం పెట్టి అడుగుతున్నాం సార్. మా అల్లుడికి న్యాయం జరగాలి, కంపల్సరీ స్పందించాలి. మానవత్వం ఉన్న ప్రతి ప్రజానిధులు మాకు సహకరించాలి. ఈ కేసును టేకప్ చేయాలి, మా అల్లుడికి న్యాయం చేయాలని మేము మీకు సవినయంగా కోరుతున్నాం.